Hello friends, welcome back to our channel. పసిడి పరుగులు తీస్తూ భారత్కు చేరుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల లక్షల కిలోల బంగారం భారత గడ్డపై దిగింది. ఏక్దమ్మ వంద టన్నుల బంగారాన్ని లండన్ నుంచి ఇండియాకు తీసుకొచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. భారత్లో మళ్లీ స్వర్ణయుగం మొదలైంది. ఇప్పుడు స్వర్ణ భారత్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారంలా మెరిసిపోతుంది. కొత్త బంగారు లోకంగా మారిన భారత్ సరికొత్త స్వర్ణ చరిత్రకు శ్రీకారం చుట్టింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అది పంతొమ్మిది వందల తొంభై. అప్పటి జనతాదళ్ సర్కార్ అసమర్థ పాలనతో దేశం దివాలా అంచులకు చేరుకుంది. ఫారెన్ ఎక్స్చేంజ్ నిల్వలు అడుగంటాయి. దిగుమతులు చేసుకుంటే చెల్లించడానికి చేతిలో చిల్లి గవ్వలేదు. చేసేది లేక అప్పటి కేంద్ర ప్రభుత్వం ఏకంగా విదేశాల్లోని మన రాయబార కార్యాలయాలను తాకట్టు పెట్టే దుస్థితికి చేరుకుంది. అప్పటికీ పరిస్థితి మెరుగుపడకపోవడంతో నలభై ఏడు టన్నుల బంగారాన్ని ఢిల్లీలోని ఆర్బీఐ వాల్టుల నుంచి ఇంగ్లాండ్కు నౌకల ద్వారా తరలించి అక్కడ తాకట్టు పెట్టారు. ఆర్థిక గండం నుంచి గట్టెక్కారు. ఆ తర్వాత భారత ప్రధానిగా పగ్గాలు చేపట్టిన అపర చాణక్యుడు పివి నరసింహారావు, ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ కలిసి మ్యాజిక్ చేశారు. ఆర్థిక సంస్కరణలు చేపట్టి దేశ ఆర్థిక వ్యవస్థను మళ్లీ పట్టాలెక్కించారు. ఇంగ్లాండ్లో తాకట్టు పెట్టిన బంగారాన్ని కూడా విడిపించారు. అయితే దాన్ని దేశానికి తీసుకొని రాకుండా యూకేలోనే ఉంచేశారు. దానికి కారణాలు లేకపోలేదు. బ్రిటన్లోని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ప్రపంచంలోని చాలా దేశాలు తమ బంగారం నిల్వలు దాచుకుంటాయి. అవి సురక్షితంగా ఉండటమే కాకుండా ఆయా దేశాలకు స్టోరేజ్ ఖర్చులు, ఇబ్బందులు తప్పుతాయి. ప్రపంచంలో పసిడి నిల్వలు స్టోరేజ్ చేసే బ్యాంకుల్లో ఇంగ్లాండ్ బ్యాంక్ది రెండో స్థానం. ఆ తర్వాత మరిన్ని టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసిన భారత్ ఆ పసిడిని కూడా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లోనే స్టోరేజ్ చేస్తుంది. ఇప్పుడు బ్రిటన్ బ్యాంక్ నేలమాలిగల్లో మొత్తం ఐదు వందల పదమూడు టన్నుల మన బంగారం మూలుగుతుంది. ఇప్పుడు దానిలో వంద టన్నుల బంగారం అంటే లక్ష కిలోల గోల్డ్ని ప్రత్యేక విమానాల ద్వారా ఇండియాకు తీసుకొచ్చి భారత రిజర్వ్ బ్యాంకు వాల్టుల్లో భద్రపరిచారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఇంత బంగారాన్ని తరలించడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఇక రెండు వేల పదిహేడు నుంచి ఆర్బీఐ భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తుంది. రెండు వేల తొమ్మిదిలో రెండు వందల టన్నుల బంగారాన్ని ఐఎంఎఫ్ నుంచి కొనుగోలు చేసింది. అప్పటి నుంచి ఆర్బీఐ తన పసిడి పరుగులు ఆపలేదు. బంగారాన్ని ప్రతి ఏటా కొంటూనే ఉంది. మన దేశపు మొత్తం విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో బంగారం వాటా దాదాపు ఎనిమిది శాతం ఉంటుంది. ఈ ఏడాది మార్చికి ఆర్బీఐ దగ్గర ఉన్న బంగారం నిల్వలు అక్షరాల ఎనిమిది వందల ఇరవై రెండు టన్నులు. వీటిలో నాలుగు వందల పదమూడు టన్నుల బంగారం ఇంకా యూకే బ్యాంకులోనే భద్రంగా ఉంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఏడు టన్నుల బంగారాన్ని ఆర్బీఐ కొనుగోలు చేసింది. ఈ ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you.